అయోధ్య రామ మందిర నిర్మాణ పనులు శరవేగంగా జరుగుతున్నాయి. జనవరి ఇరవై రెండున విగ్రహ ప్రాణ ప్రతిష్టాపన జరగనుంది. ఈ క్రమంలో గుడిలో ప్రతిష్ఠించే బాలరాముని విగ్రహం ఎంపిక నిన్న జరిగింది. అసలు బాలరాముని విగ్రహాన్ని ఎలా ఎంపిక చేశారు? వాటి వివరాలు మనం ఈ వీడియోలో చూద్దాం. అయోధ్యలో ఉన్న శ్రీ రామ మందిరంలో విగ్రహ ప్రతిష్టాపనకు జనవరి ఇరవై రెండున ముహూర్తం ఖరారు చేశారు. ఈ మహాఘట్టం దిశగా మరో కీలక ముందడుగు జరిగింది. శ్రీ రామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ నిన్న ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసి అందులో శిల్పులు రూపొందించిన మూడు విగ్రహాలను ఉంచారు. ఎక్కువ ఓట్లు వచ్చిన విగ్రహాన్ని గర్భగుడిలో ప్రతిష్ఠించనున్నారు. విగ్రహ ప్రతిష్టాపన కోసం యాభై ఒక్క అంగుళాలున్న ఐదేండ్ల వయసున్న రాముని మూడు విగ్రహాలను శిల్పులు రూపొందించారు. బాలరూపంలో ఉన్న రాముని దైవత్వం కళ్లకు కట్టినట్లు కనిపించే విగ్రహాన్ని ఎంపిక చేస్తామని ట్రస్ట్ సెక్రటరీ అయిన చంపత్ రాయ్ ప్రకటించారు. బాలరాముని విగ్రహం యాభై ఒక్క అంగుళాల ఎత్తులో విల్లు బాణాలు ధరించి కమలంపై కూర్చున్న ఐదేళ్ల పిల్లవాడి రూపంలో ఉంటుంది. ఈ ఆలయానికి వచ్చే భక్తులు ముప్పై ఐదు అడుగుల దూరం నుండి స్వామిని దర్శించుకోవచ్చని తెలుస్తోంది. ఇదిలా ఉంటే అయోధ్య రామ మందిరంలో ఏడు రోజుల పాటు పవిత్రోత్సవాలు జరుగుతాయి. జనవరి పదహారున ప్రాయశ్చిత్త కార్యక్రమంతో ఈ క్రతువు ప్రారంభమవుతుంది. ఈ వేడుకల్లో భాగంగా బాలరాముని విగ్రహాన్ని ఊరేగిస్తారు. ఆచార స్నానాలు, పూజ, అగ్ని ఆచారాలు వరుసగా నిర్వహిస్తారు. జనవరి ఇరవై రెండున మధ్యాహ్నం మృగశిర నక్షత్రాన బాలరాముని ప్రతిష్టాపన జరుగుతుంది. చూశారు కదా అయోధ్య రామ మందిరంలో ప్రతిష్ఠించబోతున్న విగ్రహాన్ని ఎలా ఎంపిక చేశారో. Hope you all like this video. మరెన్నో ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం do like, share and subscribe to Temple Diaries.